పరలోకపు తండ్రి అనుదిన రాత్రికాలపు కృతజ్ఞత ప్రార్థన. ఈ ప్రార్థనలో మనం మన కుటుంబాలతో కలిసి ఏకీభవించి ప్రార్థన చేసుకొని పరలోకపు తండ్రి అయిన యెహోవాను స్తుతించుకొని మహిమపరుచుకొని ఘనపరుచుకుందాము. ఆయన యొక్క మేలులకి, ఆయన యొక్క గొప్ప ఆశీర్వాదములకి మనం పాత్రులం అవుదాము. ప్రార్థన. పరలోకమునందున్న మా తండ్రి యెహోవా, మీ పరమ పవిత్రమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతార్పణలు తండ్రి. ఆశ్చర్యకరుడా, సమాధానకర్త, జీవాధిపతి, సమస్తమును సమకూరి జరిపించువాడా, సకల స్తోత్రములకు అర్హుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. ఇదిగో తండ్రి ప్రభువా, మరి ఈ రోజు అంతటిలో మమ్మల్ని అందరినీ మీ కృపలో కాచి కాపాడి భద్రపరిచి రక్షించిన విధానమును బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తెలియజేసుకుంటున్నాము దేవా. ఇదిగో తండ్రి ప్రభువా, మరి మా జీవనోపాధి పనులలో, వ్యాపార పనులలో, ఉద్యోగ పనులలో, చేతి పనులలో మీరు మీ యొక్క కృపను మాపై చూపించి మీ కాపుదలను, మీ రక్షణను మాకు కలగజేసి మేము ఈ దినమంతా క్షేమంగా గడపగలిగినామంటే అది కేవలం మీ ప్రేమ మాత్రమే తండ్రి, మీ దయ మాత్రమే ప్రభువా. ఇదిగో ప్రభువా దేవా, మరి మా పనులలో మేము నిమగ్నమై ఉన్నప్పుడు మాకు తెలియకుండానే అనేక ప్రమాదాల నుండి, శోధనల నుండి మమ్మల్ని మీరు రక్షించిన విధానమును బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తెలియజేసుకుంటున్నాము ప్రభువా. ఇదిగో ప్రభువా తండ్రి, మా పనులన్నింటినీ ముగించుకొని మేము అనేక ప్రమాదాల గుండా ప్రయాణిస్తున్నప్పుడు మీ దూతలను మా కావలిగా ఉంచి మమ్మల్ని క్షేమంగా మీరు నియమించిన గృహాలకు చేర్చిన విధానమును బట్టి, మీ ప్రేమను బట్టి మీకు కృతజ్ఞతార్పణలు చెల్లించుకుంటున్నాము తండ్రి. ఇదిగో ప్రభువా, మరి మేము మా పనుల నిమిత్తము, జీవనోపాధి నిమిత్తము బయటికి వెళ్ళి క్షేమంగా ఇంటికి చేరుకోగలిగామంటే అది కేవలం మీ ప్రేమ, మీ కృప, మీ దయ మాత్రమే తండ్రి. మా నీతి కాదు, మా భక్తి కాదు, మా శక్తియుక్తులు ఏవీ కావు దేవా. ఇదిగో ప్రభువా, మరి ఇంకా ఎవరైతే బిడ్డలు తమ తమ జీవనోపాధి నిమిత్తము, తమ పనుల నిమిత్తము, తమ ఉద్యోగాల నిమిత్తము, వ్యాపారాల నిమిత్తం బయటకు వెళ్ళి ఉన్నారో వారిని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారిని క్షేమంగా మీరు నియమించిన గృహాలకు నడిపించండి దేవా. వారందరూ తమ కుటుంబాలతో కలిసి మిమ్మల్ని స్తుతించుకొని మహిమపరుచుకునే గొప్ప భాగ్యాన్ని వారికి ప్రసాదించండి తండ్రి. ఇదిగో ప్రభువా తండ్రి, మరి ఎవరైతే మీ బిడ్డలు, సమస్త జనులు ఏ ఏ కారణాలతో అయితే ఈరోజు పరమపదించి పరలోకయాత్ర చేపట్టి ఉన్నారో వారి అందరి ఆత్మలకు శాంతిని, సమాధానాన్ని, నెమ్మదిని కలగజేయండి తండ్రి. అట్టి ఆత్మలను కోల్పోయిన కుటుంబాలకు కావాల్సిన ధైర్యాన్ని, ఆదరణని, ఓదార్పుని వారికి కలగజేయండి ప్రభువా. ఇదిగో ప్రభువా, మరి ఎంతోమంది నూతన శిశువులు ఈ లోకంలో జన్మిస్తుండగా వారిని అందరినీ ఆశీర్వదించండి తండ్రి. వారందరూ మిమ్మల్ని నిజదేవుడిగా తెలుసుకొని మిమ్మల్ని మహిమపరుస్తూ, స్తుతిస్తూ, ఘనపరిచే వారిగా, మీ సన్మార్గంలో ప్రయాణించే వారిగా వారిని ఉంచండి తండ్రి. వారి కుటుంబాలను మీరే కట్టండి ప్రభువా. ఇదిగో ప్రభువా, మరి ఈ రాత్రికాల సమయంలో దీనులను, ఆదరణ లేని వారిని, ఏ ఆశ్రయం లేని వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి కావలసిన అన్నపానీయాలను వారికి అందించి, వారికి కావలసిన ఆశ్రయాన్ని కల్పించి ఆదరించండి ప్రభువా. ఇదిగో ప్రభువా, ముఖ్యంగా మతిస్థిమితం కోల్పోయి తాము ఎక్కడ ఉన్నారో తెలియకుండా రోడ్లపై, ఇతర ప్రాంతాలలో దీనులుగా సంచరిస్తూ అనేక ప్రమాదాలకు గురవుతున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి వీలైనంత త్వరగా యేసు నామంలో స్వస్థతను కలుగజేసి వారి కుటుంబాలను వారు చేరుకున్నట్టుకు సహాయం చేసి వారి యొక్క జీవితాలు మీకు మహిమకరంగా మారుటకు సహాయం చేసి కరుణించి కటాక్షించండి తండ్రి. అదేవిధంగా తండ్రి, మరి ఈ రాత్రికాల సమయంలో తమ విధులను నిర్వర్తించడానికి వెళుతున్న ప్రభుత్వ ఉద్యోగులను, ప్రైవేటు ఉద్యోగులను, కూలీలను, సమస్త జనులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. చేతి పనులు చేసుకునే వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ యొక్క రక్షణను, క్షేమాన్ని వారికి కలగజేయండి ప్రభువా. ముఖ్యంగా ఈ రాత్రికాల సమయంలో తమ విధులను నిర్వర్తిస్తున్న సైనికులను, పోలీసులను, వైద్య శాఖ వారిని, పారిశుద్ధ్య శాఖ వారిని, విద్యుత్ శాఖ వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారి విధి నిర్వహణ అంతటిలో మీ యొక్క క్షేమాన్ని, రక్షణని వారికి కలగజేసి మీకు మహిమకరంగా వారు తమ విధులను నిర్వర్తించేలాగా ఆశీర్వదించండి ప్రభువా. వారి కుటుంబాలను కట్టండి తండ్రి. ఇదిగో ప్రభువా, ఈ విధంగా అనుదినం మమ్ములను మీ కృపలో భద్రపరిచి కాచి కాపాడి నడిపించిన విధానం బట్టే మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. అనుదినంలాగే మీరు రాబో దినాలలో కూడా మమ్మల్ని మీ ప్రేమలో, మీ కృపలో, మీ యొక్క రక్షణలో మమ్మల్ని కాచి కాపాడి భద్రపరిచి నడిపించమని వేడుకుంటున్నాం తండ్రి. ఇదిగో ప్రభువా, మేము అందరం నిత్యం మిమ్మల్ని స్తుతించే వారిగా ఉండుటకు సహాయం చేయండి తండ్రి. మీ ఆశీర్వాదానికి పాత్రులుగా, మీకు ప్రయోజనకరమైన వ్యక్తులుగా మమ్మల్ని ఉంచండి తండ్రి. ఈ రాత్రికాల ప్రార్థన విజ్ఞాపనలో పేర్కొనిన ప్రతి అంశాన్ని, ప్రతి విజ్ఞాపనని సఫలపరుచుకొని పొందుకొని ఉన్నామని విశ్వసిస్తూ యేసు నామంలో అడిగి వేడుకొనిచున్నాను తండ్రి. ఆమేన్.